ఉపనిషత్ దర్శిని ఎపిసోడ్ నలభై ఏ మాండూక్య ఉపనిషత్తు తర్వాయి భాగం. ఆగమ ప్రకరణం తర్వాత రెండవది వైతథ్యం ప్రకరణం. ఇది స్వప్నావస్థను విశదీకరిస్తుంది. విదిత అంటే వాస్తవ స్వరూపానికి భిన్నంగా ఉండటం, వైతథ్యం అంటే అనిత్యం, అసత్యం అని అర్థం. ఈ కంటికి అనేకత్వంతో కనిపించే ప్రపంచం సత్యం కాదని ఇందులో వివరించబడింది. కలలలో చూసినవన్నీ అనిత్యాలు, అవన్నీ శరీరంలోనూ మనసులో నుంచి వచ్చినవే. కలలు కనేవాడు ఆ కలలలో కనపడిన వస్తువులను, ప్రదేశాలను చూడటానికి శరీరంలో నుండి బయటికి పోలేడు. నిద్ర నుంచి లేచిన తర్వాత కూడా కలలలో చూసిన ప్రదేశాలకు వెళ్ళలేడు. కలలలో మనసులో చూసిన వివిధ వస్తువులు అవాస్తవాలని జాగ్రత్తావస్థలో తెలుసుకోగలుగుతున్నాము. జాగ్రత్తావస్థలో మనసుతో దేనిని వాస్తవంగా చూస్తామో అది నిజము. కానీ రెండూ కూడా అవాస్తవాలే. జాగ్రత్తావస్థలో మనం దేనినైతే మనసులో ఊహిస్తామో అది అవాస్తవం. అలా కాకుండా జాగ్రత్తావస్థలో బయటికి వాస్తవంగా దేనినైతే కళ్ళతో చూస్తామో అది నిజం. కానీ వైతథ్య ప్రకరణం ప్రకారం చూస్తే రెండూ కూడా అవాస్తవాలే. ఇప్పుడు జాగ్రత్తావస్థలోనూ కలలలోనూ చూసిన వస్తువులు అవాస్తవాలైతే మరి ఎవరు అన్ని వస్తువులను వాస్తవంగా చూస్తున్నారు? మరి ఎవరు వాటిని ఊహిస్తున్నారు? అదే ఆత్మ. తన యొక్క మాయా ప్రభావం వల్ల అన్ని వస్తువులను తనలో ఊహిస్తుంది. ఆ ఈ వస్తువులకు సంబంధించిన అనుభవాలను బయటికి మరియు తనలో కూడా ఊహిస్తుంది. ఆత్మ ఒక్కటే వస్తువుల యొక్క వాస్తవత్వాన్ని తెలుసుకోగలిగేది. ఈ ఆత్మ తన మనస్సును బహిర్మతి స్థితిలో ఉంచి శాశ్వతమైన భూమి, అశాశ్వతమైన వెలుతురు మొదలైన సమస్త వస్తువులను వివిధ ఆకారాల్లో ఊహిస్తుంది. ఇవన్నీ వాసన రూపంలో మనసులో ఉన్నవే. అదేవిధంగా తన మనస్సును అంతర్ముఖతం చేసి మరెన్నో కోరికలను ఊహిస్తుంది.
వాటి వాసనలు ఉన్నంత వరకు ఆయా వస్తువులు అనగా వాటి ఆలోచనలు లోపల వాస్తవాలు గుర్తింపబడతాయి. ప్రతి ఒక్కనిచే వారి వారి జ్ఞాన విజ్ఞానము జ్ఞానశక్తులు ఆధారంగా జీవుడు ఊహించుకోబడ్డాడు. ఆ జీవుడికి బహిర్ముఖంగా శబ్దాలు, రూపాలు మొదలైనవి, అంతర్ముఖంగా ప్రాణం, కర్మేంద్రియాలు ఊహించుకోబడ్డాయి. చీకటిలో ఉన్న తాడుని ఒక పాముగాను లేదా నీటిధార మొదలైన వాటిగా అనుకున్న రీతిగా ముందుగా ఆత్మ వివిధ విధాలుగా ఊహించుకోబడింది. ఒకసారి తాడు యొక్క నిజస్వరూపాన్ని నిర్ణయించలేక అన్ని అపోహలు తొలగిపోయి అది తాడు తప్ప మరేమి కాదని తెలుసుకునబడే విధంగా ఆత్మ యొక్క ఉనికి నిర్ణయింపబడుతుంది. ప్రాణం గురించి తెలుసుకున్న వాళ్ళు ఆత్మను ప్రాణంగా ఊహించుకున్నారు. పంచ తన్మాత్రలు తెలుసుకున్న వాళ్ళు ఆత్మ యొక్క నాలుగు పాదాలను పృథ్వీ, జలము, అగ్ని, వాయువులుగా అనుకున్నారు. సాంఖ్యులు సత్వ రజస్తమో గుణాలుగా భావించారు. శైవులు ఆత్మను అజ్ఞానం, శివుడు జ్ఞానంల సమ్మేళంగా భావించారు. పౌరాణికులు ఆత్మను పృథివీ, ఆకాశం, స్వర్గముల కలయికగా తలుస్తారు. సూక్ష్మం తెలుసుకున్న వాళ్ళు సూక్ష్మంతోనూ, స్థూలం గురించి తెలిసిన వాళ్ళు స్థూలంతోనూ పోల్చుకున్నారు. ఆత్మను కాలంగాను, ఆకాశంగాను, మనస్సుగాను, బుద్ధిగాను, చిత్తముగాను, సృష్టిగాను తలిచేరు. కొంతమంది ఆత్మ ఇరవై ఐదు మాత్రలతో కూడుకున్నదని, ఇరవై ఆరు మాత్రలున్నాయని, కాదు ముప్పై ఒక్క సూత్రాలతో కూడుకుని ఉందని, కాదు కాదు అనంతమైన సూత్రాల సముదాయమే ఈ ఆత్మ సుమా అని నిర్ధారించారు. సశేషం.